పెందుర్తి నియోజక
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. ఎంపీపీ అధ్యక్షతన ఎంపీడీఓ రఫీక్ ఖాన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో పలు శాఖల అధికారులు వారి పరిధిలోని అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. ఎంపీడీఓ అధికారులు అభివృద్ధి పనులు అవకతవకలు లేకుండా సక్రమంగా చేయాలన్నారు. జెడ్పీటీసీ పెమ్మసాని ప్రసన్నలక్ష్మి కొన్ని గ్రామాల్లో విద్యుత్, శానిటేషన్ పనులు నిధులు దుర్వినియోగంపై మండిపడ్డారు. అయితే సర్పంచ్ సోమకుమారి నిధుల దుర్వినియోగం జరగలేదని ప్రతిపాదించారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏం పిల్స్ పెడుతున్నారు, దేనికి పెడుతున్నారు తెలియకుండా కంప్లీట్ చేసేసి డ్రా చేస్తున్నారు.
అయితే ఇప్పుడున్న మార్గదర్శకాలు ఏంటంటే.
హక్కులో ఉన్నంత వరకు అలాంటి వారంతా సాదా బైనామా కింద రెగ్యులరైజ్ చేసుకునేదానికి అవకాశం కల్పించున్నారు. కాబట్టి కాబట్టి మన
పదమూడు, పద్నాలుగు, పద్నాలుగు, పదిహేను, పదహారులో పండగలు రాబోతున్నాయి. మీ అందరికీ తెలుసు, భోగి, సంక్రాంతి, కనుమ. ప్రభుత్వం ఆల్రెడీ స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమం కింద గ్రామాల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా తెలియజేస్తున్నారు.
మనం ఈ సంవత్సరం తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరు వచ్చినాంచి మనకన్నీ కూడా మన మంత్రి గారు, దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారు మనకన్నీ కూడా కొత్త కొత్త ప్రాజెక్టులు తీసుకురావడం, రోడ్లు కానివ్వండి, మనకి ఎఫ్డిఆర్ వర్క్స్ కానివ్వండి, అన్ని.